ప్రారంభోత్సవ జత ప్రారంభమయ్యాయి. రావాలి. డ్రాలో మొట్టమొదటి జత బయలుదేరి రావాలి.
నేను వెళ్తా.
అటు చివరన నుండి రెండు చక్రాలు కూడా పూర్తిగా బయటికి వెళ్ళి తిరిగి రావాలి. ఏ పక్కన తిరిగితే బండి అక్కడ ఆపేసేయండి, మళ్ళీ తిప్పుకుంటారు. రెండు చక్రాలు పూర్తిగా బయటికి వెళ్ళి తిరిగి రావాలి. ఫార్మర్ జంక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. Farmer junction. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పసుపులేటి గోపాలరావు గారు అద్దేపల్లి వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శన ఉన్నాయి. రావాలి, డ్రాలో మొట్టమొదటి జత రావాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పసుపులేటి గోపాలరావు గారు అద్దేపల్లి వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రారంభోత్సవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. డ్రాలో మొట్టమొదటి జత రావాలండి. ఎడవాలి వీరిగా తుమ్మల ఝాన్సీ రాణి గారు కొత్త మాజేరు తాతయ్య గారి జత ఎడవాలి మీరు. మీరు వచ్చే టైం సరిపోతుంది. ఎడవాలయ్యా. రావాలి రావాలి. తుమ్మల ఝాన్సీ రాణి గారు కొత్త మాజేరు కనిపించట్లేదు మీరు. ప్రతి జత వారు ఎక్కడ దూరంలో ఉన్నారు, వెంట వెంటనే బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయొద్దు. ఒక జత ప్రదర్శన జరుగుతున్న సమయంలోనే మరొక జత వారు వచ్చి రెడీగా ఉండాలి. శ్రీకాంత్ రెడ్డి గారు రావాలండి. మొట్టమొదటి జత వారు బయలుదేరి రావాలి. ఎడవాలి మీరు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎగ్జిబిషన్ జత, ప్రారంభోత్సవ జత ప్రదర్శనిస్తున్నాయి. డ్రాలో మొట్టమొదటి జత వారు రావాలి. ఎడవాలి మీరు. ఇటు వచ్చేసి ఇడుస్తారు. మీరు వచ్చేయండి. తుమ్మల కోటయ్య గారి మెమోరియల్, తుమ్మల ఝాన్సీ గారు, కొత్త మాజేరు, కృష్ణా జిల్లా. ఎడవాలి మీరు. ఎడవాలి, ఎడవాలి. రానియండి. కనిపించట్లేదు. 83 కిలోమీటర్లు ఆయనే లెక్కేసుకుని ఫస్ట్ కిరాయికి వచ్చిన రోజు. 86, 87. ఆయనే లెక్కేసుకున్నాడు, లెక్కేసుకుని ఐదు వందలకి. ఫోన్ కలుపు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషములు ఉన్నది. జత రావాలండి, జత రావాలి. కనిపించట్లేదు మీరు. ఉన్నారా లేరా? రెండో జత వారు బయలుదేరండి అయ్యా. తుంగల నాగసింధు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, ఎం కిషోర్ రెడ్డి గారు, ఆసవారిపాలెం. బుల్లెట్ రాకెట్ మీ జత రావాలి. మీ జత వస్తే ఆ జతకు అవకాశం ఉండదు ఇక. ఆ మొట్టమొదటి జతకు అవకాశం ఉండదు. మీరు వస్తే బుల్లెట్ రాకెట్ మీ జత బయలుదేరి రావాలి ఇక. ఆ జత కనిపించట్లేదు, మీరు వచ్చేసేయండి. బుల్లెట్ రాకెట్ వచ్చేసేయండి. మొట్టమొదటి జత కనిపించట్లేదు రోడ్డు మీద. బుల్లెట్ రాకెట్ బయలుదేరి రావాలి. బుల్లెట్ రాకెట్ బయలుదేరి రావాలి జత. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషములు ఉన్నది. పసుపులేటి గోపాలరావు గారి జత ప్రారంభోత్సవ జత పోటీలో ఉన్నాయి. బుల్లెట్ రాకెట్ బయలుదేరి రావాలి.
తుంగల నాగసింధు గారు, బొగ్గిలిగడ్డ కొత్తపాలెం, కృష్ణా జిల్లా బుల్ రాకెట్టు. ఎం కిషోర్ రెడ్డి గారు, ఆసోలివారిపాలెం బుల్లెట్ బయలుదేరి రావాలి జత. మొట్టమొదటి జత కనిపించట్లేదు. వస్తున్నారా రావట్లేదా? ఆహా! 17 జతలున్నాయి మొత్తం. బ్రహ్మాండమైన జతలన్నీ రాష్ట్ర స్థాయిలో మొదటి, 2, 3, 4 బహుమతులు కైవసం చేసుకున్న బ్రహ్మాండమైన జతలు పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా! సౌండ్ పెంచయ్యా. రావాలండి. తుమ్మల కోటయ్య గారి మెమోరియల్, తుమ్మల ఝాన్సీ రాణి గారు, కొత్త మాజేరు. ఉన్నారా లేరా? 2 నిమిషములు ఉన్నది. ఎక్కడో ఉన్నారు?
అన్నా అన్నా అన్నా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
బాగున్నా వెంకటేష్ అన్న.
ఆహా!
అన్నా, ఇవి ఈ జూనియర్.
మొట్టమొదటి జత వారు ఎవరు లేరు అనుకుంటా, ఎవరు కనిపించట్లేదు. రెండో జత వారు బయలుదేరండి. బుల్లెట్ రాకెట్ జత బయలుదేరి రావాలి. ఎం కిషోర్ రెడ్డి గారు, ఆసోది వారి పాలెం. అమ్మాయి తుంగల్ నాగసింధు గారు, కొత్తిలి గారు, కొత్తపాలెం. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఇటు వచ్చేసి ఇటు చేస్తారండి. మొట్టమొదటి జత కనిపించట్లేదు. ఏమండి, సుమారుగా 50 సార్లు పిలిచాను జతకట్టిన దగ్గర నుంచి, సరిగా కనిపించట్లేదు. కమిటీ వారు క్రాస్ చేస్తారు.
అన్నా, ఇది బండి లాగుడు అన్నా, బండి లాగుడు. బండ బండి లాగుడు.
30 సెకండ్లు.
రండి, ఆహ్వానితులు బహుమతి వస్తున్నారు. వేదిక మీద కుర్చీలు ఖాళీ చేయాలి, కుర్చీలు ఖాళీ చేయాలి. జత పోటీకి వస్తున్నాయి. 10 సెకండ్లు కర్రబెట్ట ఎగ్జిబిషన్ జతలు. ఓకే, సమయం పూర్తయిపోయింది. సమయం పూర్తయ్యేది. పసుపులేటి గోపాలరావు గారి జత 2550 అడుగుల దూరాన్ని లాగాయి.